Hi viewers, welcome to our channel. ఈ వీడియోలో మనం మెయిన్గా మాట్లాడబోయే విషయం ఏంటంటే, konidela nagababu గారికి మంత్రి పదవి ఎప్పుడు ఇవ్వబోతున్నారు, అసలు ఆ పదవిలోకి ఆయన ఎప్పుడు దిగబోతున్నారు, పదవి బాధ్యతలు ఎప్పుడు చేపట్టబోతున్నారు అనేది ఇప్పుడు కొంత చర్చనీయాంశంగా మారింది. ఈయనకి ఎమ్మెల్సీ వచ్చింది కానీ మంత్రి పదవి ఇంకా రాదేంటి అనే దాని మీద చాలా వరకు కూడా కొంత ఆలోచన అయితే ఉంది. అయితే తాజాగా తెలిసిన సమాచారం ప్రకారంగా చూసుకుంటే nagababu గారికి మంత్రి పదవి ఎప్పుడు అనంటే, ముఖ్యంగా రేపు రాబోయే జూన్లో ఇప్పటి వరకు ఉన్న ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి సంబంధించిన, అంటే కూటమి ప్రభుత్వానికి సంబంధించిన మంత్రివర్గ విస్తరణలో భాగంగా nagababu గారిని మంత్రివర్గంలోకి తీసుకురావడం జరుగుతుంది. అలా అని చెప్పి వేరొకరికి పదవి తప్పించి ఈయనకి ఇవ్వడం లేదు. ఇప్పటి వరకు ఎంతమంది అయితే మంత్రులు ఉన్నారో ఆ ఉన్న మంత్రులు కాకుండా ఇంకా ఎక్కువగా ఉన్న, అంటే ఎక్స్ట్రాగా ఉన్న ఒక మంత్రి ఖాళీ పదవి ఏదైతే ఉందో ఆ పదవికి nagababu గారిని తీసుకురావడం జరుగుతుంది. అయితే రేపు జూన్లో, అంటే కరెక్ట్గా 1 ఇయర్ అవుతుంది కాబట్టి 2024 ఎన్నికలు జరిగిన తర్వాత జూన్లో ప్రమాణ స్వీకారాలు చేసి మంత్రివర్గం చేపట్టడం జరిగింది. అయితే అప్పటి నుంచి కూడా కరెక్ట్గా 1 ఇయర్ దాటిన తర్వాత మంత్రివర్గ విస్తరణ అనేది ఖచ్చితంగా కీలకమైనట్టు ఇప్పుడు కొంత వివరణ అయితే వినిపిస్తుంది. ఎందుకనంటే ముఖ్యంగా టీడీపీలో కొంతమంది సీనియర్లు కానీ, కొత్తగా వచ్చిన జూనియర్లు కానీ వీళ్ళకి చంద్రబాబు నాయుడు గారు వీళ్ళని ప్రోత్సహిస్తూ మంత్రి పదవి ఇవ్వడం జరిగింది. అయితే వీళ్లలో చాలామంది కూడా సరైన పనితనం లేక, ముఖ్యంగా అవినీతి ఆరోపణలు ఎదుర్కోవడం, ఎక్కువగా వాళ్ళ మీద కంప్లైంట్లు వెళ్ళడం, ఇలా రకరకాలుగా వాళ్ళ మీద కొన్ని ఇబ్బందికరమైన ఇష్యూస్ అయితే రావడం జరిగింది. అయితే మంత్రివర్గ విస్తరణ అనేది కరెక్ట్గా 2 ఏళ్లకు ఒకసారో 2.5 ఏళ్లకు ఒకసారో చేద్దామని చెప్పి చంద్రబాబు నాయుడు గారిలో ఒక ఆలోచన ఉన్నా కానీ ముఖ్యంగా సంవత్సరానికే చేద్దామని చెప్పి ఫిక్స్ అవ్వడం అయితే జరిగింది. రేపు రాబోయే జూన్లో మహానాడు, టీడీపీ మహానాడులో ఖచ్చితంగా మంత్రివర్గ విస్తరణ జరగబోతుందని చెప్పి ఎక్కువగా ఒక వివరణ అయితే వినిపిస్తుంది. అయితే ఇక్కడ దగ్గర దగ్గరగా ఒక 5 నుంచి 7 అయితే మంత్రి పదవుల్లోంచి తప్పించడం జరుగుద్ది. ముఖ్యంగా అందులో సీనియర్లు, జూనియర్లు ఇద్దరు ఉండబోతున్నారు. ముఖ్యంగా కీలకంగా చూసుకుంటే వారితో పాటు nagababu గారిని కూడా ఆల్రెడీ ఆయన ఎమ్మెల్సీ అయ్యారు, ఎమ్మెల్యే కోటాలో ఎమ్మెల్సీ అయ్యారు. ఇప్పుడు మంత్రివర్గంలోకి తీసుకురావడానికి ఆయనకి కొంత సమయం అయితే ఉంది. ఆ సమయం అనేది కరెక్ట్గా రేపు వచ్చే జూన్ నుంచి, అంటే 4 ఏళ్ల పాటు దాదాపుగా ఈయన ఆంధ్రప్రదేశ్ మంత్రివర్గంలో ఈయన పనిచేయబోతున్నారు. ఇక్కడ కీలకంగా చూసుకుంటే ఈ 5 నుంచి 7 మంత్రులు ఎవరైతే ఉన్నారో వీళ్ళందరూ కూడా టీడీపీకి సంబంధించిన వాళ్ళే. జనసేనకి ఎవ్వరికీ కూడా మంత్రివర్గ విస్తరణలో ఎవ్వరికీ కూడా పదవుల్లోంచి తప్పించడం కానీ, లేదంటే కొత్త వాళ్ళకి పదవులు ఇవ్వడం అనేది లేదు. ముఖ్యంగా బీజేపీలో అయితే అసలే లేదు. ఎందుకనంటే బీజేపీలో ఉన్నది ఒక్క పదవి, జనసేనలో nagababu గారి ఎంట్రీ అయితే 4 మంత్రి పదవులు అయితే ఉంటాయి. మిగిలిన పదవులన్నీ కూడా ముఖ్యంగా టీడీపీకి సంబంధించినవే కాబట్టి టీడీపీలో ఎవరైతే సరిగ్గా పనితనం కనబరుచుకోలేకపోతున్నారో వాళ్ళని చంద్రబాబు నాయుడు గారు మార్చడం జరుగుద్ది. వారితో పాటు ముఖ్యంగా నాగబాబు గారిని కూడా రేపు వచ్చే జూన్లో ముఖ్యంగా మంత్రివర్గంలోకి తీసుకురావడం అయితే జరుగుద్ది. అప్పటి వరకు కూడా నాగబాబు గారు ముఖ్యంగా ఎమ్మెల్యే కోటాలో ఒక ఎమ్మెల్సీగా ఉండడం జరుగుద్ది. ఈ మధ్యలో ఏదైనా సరే ముఖ్యంగా ప్రభుత్వానికి సంబంధించిన కార్యకలాపాలకే కానీ ఆయన హాజరవ్వడం జరుగుద్ది. కానీ మంత్రివర్గానికి ప్రస్తుతానికి ఆయనకి సంబంధం లేదు. కొంత సమయం అయితే టైం పడుతుంది. అది రాబోయే జూన్లో కానీ జూన్ దాటిన తర్వాత కానీ ఖచ్చితంగా మంత్రివర్గ విస్తరణలో నాగబాబు గారికి అయితే రాష్ట్ర మంత్రివర్గంలోకి తీసుకురావడం జరుగుద్ది. కానీ ఏ శాఖ ఇస్తారు, ముఖ్యంగా pawan kalyan గారు ఆయన చేతిలో ఏ శాఖ పెట్టబోతున్నారు, pawan kalyan గారు ఉన్న శాఖల్లో పెడతారా లేదంటే వేరే వేరే శాఖల్లో ఎక్కువగా ఉన్న శాఖల్లో తీసుకొచ్చి ఈయన చేతిలో పెడతారా అనేది చూడాలి. ఏది ఏమైనా సరే నాగబాబు గారికి మంత్రి పదవి అనేది రావడం ఖాయం. ఆల్రెడీ ముఖ్యంగా చంద్రబాబు నాయుడు గారు కూటమి నాయకులందరూ కూడా కీలకమైన డెసిషన్ తీసుకున్నారు. కానీ జూన్లో నాగబాబు గారి ఎంట్రీ అనేది మంత్రివర్గంలోకి ఉంటుంది. అప్పటి వరకు కూడా వేచి చూడాలి.